నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు అంత మాత్రమే కాకుండా మరి ఈ రోజున ఈ సీజన్లో సంభవించేటటువంటి వ్యాధులు, రోగాలు రాకుండా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని మరి మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామానికి వెళ్లి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా ప్రజలందరినీ మరి మమేకం చేస్తూ వాళ్ళందరినీ కూడా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని చైతన్యపరిచే దిశగా ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మన పరిసరాలు, అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రతని ఖచ్చితంగా పాటించాలని, ఆరోగ్య పదంలో ముందుకు సాగాలని మీ అందరికీ తెలియజేస్తూ ఓ గీతాన్ని మీ ముందుకు తెస్తున్నాం.
అందరూ గుర్తుంచుకోండి పరిశుభ్రత, లేకుంటే మనిషి బ్రతుకు ఆగమేనట.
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 పొద్దైనా మా పైన ఇంట బయట మన ఒళ్ళునంత సబ్బుతోటే కడగాలంట.
అందరూ గుర్తుంచుకోండి పరిశుభ్రత, లేకుంటే మనిషి బ్రతుకు ఆగమేనట.
పొద్దున్నే లేచి మనం పళ్ళు తోముకునేటప్పుడు నోటిలో ఉమ్మును మనము బజారులో ఉమ్మి వేస్తే
బజారులో ఉమ్మి వేస్తే, బజారులో ఉమ్మి వేస్తే
ఈగలు దోమలు వాలి ఇంటిలోకి వస్తాయట.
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 మనం తినే వాటి మీద చేరి రోగాలను తెచ్చునట. అందరూ గుర్తుంచుకోండి పరిశుభ్రత,
లేకుంటే మనిషి బతుకు ఆగమేనట. అందరూ గుర్తుంచుకోండి పరిశుభ్రత, లేకుంటే మనిషి బతుకు ఆగమేనట.
చెట్టుంటే ఇంటి ముందు చాలా మంచి గాలి వచ్చు,
చాలా మంచి గాలి వచ్చు, చాలా మంచి గాలి
ఆ రోగాలను అరిగట్టే చెట్టును నువ్వు పెంచు.
చెట్టును నువ్వు పెంచు, చెట్టును నువ్వు పెంచు.
అందమైన మన పల్లెల చెట్టునే లేకపాయే,
అందమైన మన పల్లెల చెట్టులే లేకపాయే.
అందమైన మన పల్లెల చెట్టునే లేకపాయే.
అందమైన మన పల్లెల చెట్టులే లేకపాయే.
చెడు గాలిని పీల్చుకుంటూ అరిగోస పడబట్టే. అందరూ గుర్తుంచుకోండి
పరిశుభ్రత, లేకుంటే మనిషి బతుకు ఆగమేనట. అందరూ గుర్తుంచుకోండి పరిశుభ్రత, లేకుంటే మనిషి బతుకు ఆగమేనట.